నమస్తే. అమ్మకు ప్రేమతో బృహత్ లేఖా సంకలనం ఇది. చూడండి ఎంత బాగుందో. నా స్వప్నం ఇంత అందమైనటువంటి ఒక పుస్తకాన్ని వెలువరించాలని 416 పేజీలతో అద్భుతమైనటువంటి ఉత్తమ లేఖలతో 96 అత్యుత్తమ లేఖలు ఉభయ తెలుగు రాష్ట్రాలలోని ప్రముఖ రచయితలు రచయిత్రులు రాసినటువంటివి ఇందులో ఉన్నాయి. అదేవిధంగా ఇందులో ప్రముఖులు గోరటి వెంకన్న గారు, యండమూరి వీరేంద్రనాథ్ గారు, ప్రొఫెసర్ కాత్యాయని విద్మహే గారు, ఆకెళ్ళ రాఘవేంద్ర గారు, గీతాంజలి గారు చక్కని ముందు మాటలు రాశారు. అద్భుతమైనటువంటి ప్రక్రియ లేఖా సాహిత్యాన్ని మరల నిలబెట్టడానికి చేసినటువంటి బృహత్తర ప్రయత్నం ఇది. ఇంత అందమైనటువంటి పుస్తకాన్ని మీకు చూపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.